Hi friends, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నిన్నటి vlogలో నైట్ పడుకునే ముందు మిగిలిపోయిన అన్నంలో పాలు పెరుగేసి తోడు పెట్టేశాను కదా, తోడు చుక్కేసి. అది నెక్స్ట్ డేకి అయితే ఇలా అయిందనమాట. ఇంకా దాంట్లోకి ఎక్స్ట్రా టేస్ట్ కోసం ఏం చేశానంటే వేరుశనగుళ్ళు, పచ్చిశనగపప్పు, అలాగే జీడిపప్పు, కరివేపాకు ఇవన్నీ వేసి తాలింపు అయితే వేశాను. ఈ తాలింపు రైస్ని నేను, ఆదర్శు, ఈయన కలిపి మార్నింగ్ టిఫిన్లో అయితే తినేసాము. ఇంకా లేట్ అయిపోయిందని చెప్పి ఇంకా రైస్ అయితే వండలేదనమాట ఆఫ్టర్నూన్కి. ఇంక స్కూల్కి అయితే వెళ్ళిపోయాను. వెళ్ళి వచ్చిన తర్వాత వంట చేశాను అనమాట. తొందరగా అయిపోద్దని కోడిగుడ్డు కూర అయితే చేసేసాను. లంచ్ చేసేసిన తర్వాత అయితే ఆదర్శని అయితే చదివిస్తున్నాను అనమాట. ఈ లోపల ఈయన అయితే భోజనానికి వచ్చారు. ఆయన వస్తూ వస్తూ బాదంగిరి తీసుకురమ్మన్నాను. ఆఫ్టర్నూన్ కాబట్టి ఎండ చాలా ఎక్కువగా ఉంది కదా, సో ఒక చల్లచల్లగా ఏమైనా తాగాలనిపిస్తుంది అనమాట. అందుకని ఇంక వస్తూ అయితే బాదంగిరి తీసుకురమ్మన్నాను, తీసుకొచ్చారు. అదైతే తాగేసాము. తాగేసిన తర్వాత ఇంకా ఆదర్శని అయితే చదివిస్తున్నాను. రేపు మ్యాథ్స్ ఎగ్జామ్ అనమాట ఆదర్శకి. అయితే వాడికి ఎడిషన్స్, సబ్ట్రాక్షన్స్ అన్నీ వచ్చు. కాకపోతే ఇంకొకసారి ఇద్దామని చెప్పేసి నేను కొన్ని సమ్స్ ఇచ్చాను ఓన్గా. అవన్నీ వాడు ఫింగర్స్తో చేస్తున్నాడు. తర్వాత సబ్ట్రాక్షన్ సమ్స్, ఎక్స్పాండ్ సమ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ అయితే చేయించానమాట ఒకసారి రివిజన్ లాగా. అలా చేయించకపోతుంటే ఆఫ్టర్నూన్ వీడికి నిద్ర పట్టక ఏం చేస్తానంటే బయటికి వెళ్ళి ఆడుకుంటాను అంటే ఆ వీధిలో ఫ్రెండ్స్ ఉంటారన్నమాట, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడుకుంటాను అంటున్నాడు. పోనీ ఆడుకున్నాడు, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఆడుకోవట్లేదు, ఎండలో తిరుగుతున్నాడు అనమాట. ఎండలో తిరిగితే ఇప్పుడు ఈ ఎండకి వీళ్ళకి ఏంటంటే ఫీవర్స్ అవి వచ్చేస్తాయి కదా, అందుకని ఇంక వాడిని ఏదో ఒక పనిలో ఎంగేజ్ చేయాలని చెప్పేసి నేను ఇంక ఇలా అయితే సమ్స్ అని ఇలా ఇస్తున్నాను అనమాట. ఇంకా ఈ హాలిడేస్కి మాత్రం ఒక ఖచ్చితమైన ఒక ప్లాన్ వేయాలి. ఎందుకంటే ఎవ్రీడే వీళ్ళని ఎలా కూర్చోబెట్టి ఎంగేజ్ చేయాలి, లేకపోతే బయట తిరుగుతానంటారు, ఎండలో తిరుగుతానంటారు. ఇంక ఇదే అనమాట వీళ్ళతో తలకాయ నొప్పి. సో వీళ్ళ కోసం అయితే ఒక ప్లాన్ అయితే వేయాలి పిల్లల కోసం. మరో పక్కన అయితే మా హస్బెండ్ అయితే భోజనం అయితే తినేశారు. ఇంకా ఆయనకి టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా ఆయన వెళ్తున్నారనమాట. ఆదర్శ్ కొంచెం తాగేశాక బాదం మిల్క్ వదిలేశాడు కొంచెం. ఇంకా అదైతే ఇంక నేను తాగేస్తున్నాను. ఇంకా వీడికి అయితే చదివించేసాను అనమాట. ఆల్మోస్ట్ మొత్తం అన్నీ వచ్చేసాయి. ఎలా సమ్స్ ఇచ్చినా అంటే సెకండ్ స్టాండర్డ్కి ఎలా సమ్స్ ఇచ్చినా వీడు చేస్తున్నాడు అనమాట. అన్ని సమ్స్ చేసేస్తే నువ్వు నాతో షటిల్ ఆడాలని అన్నాడు. సరేలే ఆడతానులే అని అన్నాను. ఒక్క సమ్ కూడా తప్పు చేసినా నేను ఆడనని చెప్పాను. వీడు అన్ని సమ్స్ రైట్ చేసేసాడు అనమాట. ఇంక అందుకని ఇంకా ఈ సమ్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంక షటిల్ ఆడాలి షటిల్ ఆడాలని పట్టు కూర్చున్నాడు. ఇంక సరేలే ఇంకా మరి నా వంట పనులు అవి ఉంటాయి కదా, అవన్నీ అయిన తర్వాత అయితే చేస్తానంటే, అయితే అమ్మ నేను కూడా చేస్తాను వంట పని అని అన్నాడు. ఇంకా చూడండి నాతో పాటు ఏం చేస్తున్నానంటే నేను అన్నీ అక్కడ కోసేసి పెట్టేశాను ములక్కాడ టమాటా చేద్దామని. ఇంక వీడైతే ఒక్కోటి ఎలా చేయాలి, అది చేయాలి, ఇది చేయాలని చెప్పేసి అడుగుతున్నాడు అనమాట. అన్నీ చూపిస్తున్నాను. మనకి ఎప్పుడైనా ఒంట్లో బాగాలేనప్పుడు వీళ్ళు కొంచెం హెల్పింగ్గా ఉంటారనమాట. ఇలాంటి పనులు ఇప్పటి నుంచి కొంచెం నేర్పించామనుకోండి కొంచెం హెల్పింగ్గా ఉంటారు. మామూలుగా నార్మల్గా ఏ ఇంట్లోనైనా లేడీస్ కనుక సిక్ అయ్యారనుకోండి ఇంకెక్కడ పనులు అక్కడే ఉంటాయి, ఎవరు కూడా హెల్ప్ చేయరు. ఈవెన్ మన హస్బెండ్ అయినా సరే ఏదో బయట నుంచి అయితే ఫుడ్ తెచ్చి ఇచ్చేస్తారు తప్ప ఇంక ఇంట్లో పనులు అయితే చేయరు, ఇంక అలానే ఉండిపోతాయి. అదే చిన్న చిన్న పనులు మన పిల్లలకి నేర్పించామనుకోండి వాళ్ళు ఏంటంటే వాళ్ళు మనంతలాగా చేయకపోయినా కానీ ఎంతో కొంత అయితే మనకి హెల్పింగ్గా ఉంటుందన్నమాట. చిన్న చిన్న పనులు చేయడం అంటే ఇల్లు క్లీన్ చేయడం అని, లేకపోతే సామాన్లు క్లీన్ చేయడం అని, ఇలాంటి చిన్న చిన్న పనులు అయితే చేస్తారనమాట. వీడు చూడండి నన్ను వంట చేయనివ్వకుండా మొత్తం అన్నీ నేనే చేస్తాను, నువ్వు చేయకు నువ్వు చేయకు అంటున్నాడు. నాకేమో భయం ఏంటంటే ఆ నైఫ్ అది ఇచ్చాను అనుకో, గమ్ముని ఉల్లిపాయ కట్ చేయకపోయి ఏలు కట్ చేసుకున్నాడు అనుకో, అదో మళ్ళీ పెద్ద రిస్క్ అని చెప్పేసి నేనైతే ఇవ్వనని అనమాట. అది నాకు ఇచ్చే నాకు ఇచ్చే అని అడుగుతూ ఉన్నాడు, నేనైతే ఇవ్వనన్నాను. ఇంకా ఏం చేశానంటే నేను కట్ చేసి పక్కన పెడుతుంటే వీడికి ఒక్కొక్కటి ఒక్కటి ఇస్తున్నాను అనమాట. ఏం చేయాలి ఎలా వేయాలి ఏంటనేది వాడు అలా ఇస్తూ, అదే వాడు అలా గరిటె తీసుకుని అలా కలుపుతూ అలా చేస్తున్నాడు. ఇంకా లాస్ట్లో అంటున్నాడు కదా, డాడీకి నేనే కర్రీ చేశానని చెప్పమ్మా, నువ్వు కాదు నేనే చేశానని చెప్పి అంటున్నాడు. సరేలే నేనే చెప్తానులే, నువ్వే చేసావని చెప్తానులే, నేను కాదు అని చెప్పేసి అన్నాను. అప్పుడైతే ఇంక నవ్వాడనమాట. ఇంక తర్వాత అయితే వీడితో బేరం ఏంటంటే పనులన్నింటిలో నాకు హెల్ప్ చేస్తే వీడు నాతో షటిల్ ఆడతాడనమాట. వాడు ఎంతసేపు కావాలంటే అంతసేపు నేను షటిల్ ఆడాలి, అది అనమాట డీలింగ్ ఇద్దరికి. సరేలే ఆడతానులే అని అన్నాను. షటిల్ బ్యాట్ ఏంటంటే మొన్న ఎక్కువ ఆడడం వల్ల ఏమైందంటే పై బ్యాట్ అదే ఒక బ్యాట్ ఉంటుంది కదా దాంట్లో, ఆ బ్యాట్ ఏంటంటే పై ఉంటాయి కదా వైర్లు, వైర్ తెగిపోయింది అనమాట. మొన్న నాకు ఆడడానికి కుదరకపోతే ఆదర్శకి ఇచ్చాను ఆడుకో అని చెప్పేసి. వాడు ఏం చేసాడు, బయటికి తీసుకెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్తో ఎవరితోనే వెళ్ళి ఆడాడు అంతే, ఇంకంతే పోయింది అది. అసలు వీడికి ఏ వస్తువు ఇచ్చినా సరే అది ఎలాంటి వస్తువైనా ఎంత స్ట్రాంగ్గా ఉన్నా ఒక్క నిమిషంలో పోతుందండి. ఎలా పోతుందో నాకు అర్థం కాదు. నేను సంవత్సరాలు సంవత్సరాలు అంతటి నుంచి వాడింది బాగానే ఉంటుంది, వీడికి ఇచ్చి ఒక్క నిమిషం అవుతుందో లేదో వెంటనే పోతుంది. మరి వీళ్ళ చేతుల్లో ఏముంటాయో తెలీదు. నేను ఎన్నిసార్లు అబ్జర్వ్ చేశానో, అప్పటి వరకు చాలా మంచిగా ఉంటాయి ఏ వస్తువైనా సరే, అప్పటి వరకు ఏం పోదు ఏం అవ్వదు. వీళ్ళకి ఇస్తానా ఒక్క నిమిషం కూడా అవ్వదు, ఆదర్శ చేతిలో పడితే అంతే, ఇంకా అది పోతుంది అనమాట. ఈ రోజు ఏంటో కానీ చాలా దాహంగా ఉందండి బాబు. ఎంత మంచినీళ్ళు తాగాను, ఎన్ని తాగినా సరే ఇంకా ఇంకా తాగాలనిపిస్తుంది. అలాగని తాగేస్తుంటే ఏమో పొట్ట పట్టట్లేదు. ఇంక నాతో పాటు ఆదర్శ్ కూడా తాగాడు అనమాట. ఇంకా తర్వాత ఇంక వాటర్ వేసేసాము కర్రీలో. ఇంకా బయటకు వచ్చి అలా కూర్చున్నాము. ఇంకా ఎండ చూసారు ఎలా ఉందో. ఇప్పుడు టైం వచ్చేసి 4 అయిందనమాట. అయినా సరే ఇంకా ఎండ అలానే ఉంది.
ఎండ ఎక్కువగా ఉందని షటిల్ వద్దాను అనమాట. ఈ లోపల మా ఇంటి గల ఓనర్ అయితే దిగారు పైనుంచి. ఆదర్శ్ ఏం చేశాడంటే లూడో ఆడదాం అంటే అని అంటే సరేలే అని చెప్పేసి లూడో గేమ్ ఉంది కదా అదైతే తీసారనమాట. తీసేప్పుడు వైకుంఠపాళిని లూడోని కాసేపు ఆడారు. వాళ్ళతో పాటు నేను కూడా జాయిన్ అయ్యాను. వాళ్ళతో నేను ఆడాను అనమాట. ఈలోపు ఏమైంది అనుకుంటున్నారు, కూర ఉంది కదా ఇది ఆడతా కూర్చున్నాను.
అంటే 2-3 సార్లు వెళ్ళి మధ్యలో చూసి వచ్చాను. అయితే తర్వాత ఏంటంటే ఇంకా ఆటలో పడిపోయి మర్చిపోయాను అనమాట. ఇంకా కర్రీ అయితే అలాగే ఉంచేసాను. తర్వాత సడన్గా గుర్తొచ్చింది. అప్పుడు గబగబా ఇంకా ఆట వదిలేసి వెళ్ళేసరికి ఈ లోపల ఏమైంది అనుకుంటున్నారు, కూర అంతా అడుగంటేసింది. గ్రేవ్ ఉంటుంది కదా, గ్రేవ్ అంతా మాడిపోయింది, ఓన్లీ ములక్కడ ముక్కలే ఉన్నాయి. ఇంకా అప్పుడు నేను ఏమనుకున్నానంటే మా ఆయన అడిగితే ములక్కడ ఫ్రై అని చెప్దాం అనుకుని ఇంకా వెంటనే ఏం చేశాను అనుకున్నారు, ఆ గిన్నె మళ్ళీ అలాగే ఉంటే మళ్ళీ నాకు సుప్రభాతం ఉంటుంది అనమాట. సో అందుకని ఏం చేశానంటే ఆ గిన్నె మార్చేసి వేరే గిన్నెలో కూర అంతా షిఫ్ట్ చేసేసి ఏం మాడలేనట్టుగా చేసేసాను అనమాట. ఇంకా లేకపోతే నాకు ఈవినింగ్ వచ్చేసరికి అదిగో మార్చేసావు, నువ్వు ఆడుకుంటున్నావు, సెల్ చూస్తున్నావు, ఇంకా అలాగే ఇలాగ అంటారనమాట. అంతే ఇంకా కట్టేశాక అన్నం కూడా ఉడికిపోయింది, అది కూడా వాచేసి ఇంకా మళ్ళీ వచ్చి జాయిన్ అయిపోయాను. ఇంకా కాసేపు అయ్యేసరికి ఇంకా మిగతా పిల్లలు ఉంటారు కదా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇంకా ఆట అయితే చూస్తున్నారు కూర్చుని. ఇంక నేను, ఆదర్శు, తర్వాత అమ్మాజీ గారు ఇలాగ మొత్తం అందరం శుభ్రంగా కూర్చుని ఆడుకున్నాము. వీళ్ళిద్దరు పిల్లలు చూసారు మధ్యలో కొట్టుకుంటున్నారు. ఏంటంటే నేను అక్కడ పోత వేస్తాం కదా, వేసినప్పుడు 1 2 3 అంటాం కదా, అది నేను చెప్తానంటే నేను, నేను చెప్తానంటే నేను అని దెబ్బలాడుకుంటున్నారు. ఇంకా ఆట అయితే చాలాసేపు ఆడాము 5:30 వరకు. 6కి అయితే చేప ముక్కలు తీసుకొచ్చారనమాట. అసలే కూర మాడిపోయింది కదా, సో అందుకని మళ్ళీ తినడానికి ఏముండదని చెప్పేసి ఏం చేశానంటే మామిడికాయ ఒకటి ఉంది ఫ్రిడ్జ్లో, ఆ మామిడికాయ వేసేసి కొన్ని ముక్కలు తీసుకుని పులుసు అయితే పెట్టేశాను అనమాట. చేపల పులుసు అంటే ఇంక కర్రీ ఇంక లేదు కదా, ఆ ములక్కాడలు తప్ప గ్రేవీగా ఏం లేదు, అంతా మాడిపోయింది. ఇంక మళ్ళీ కలుపుకోవడానికి అది ఏముండదు కదా తినడానికి అని చెప్పేసి అలాగా చేపలు తెచ్చారు కదా అని ఇంకా మామిడికాయ సరిపడగా ముక్కలు తీసుకుని అయితే నేనైతే పులుసు పెట్టేశాను. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లు అయితే వస్తుంది. ఇలా అయితే చేశానండి చేపల పులుసు. ముందు పులుసు పెట్టేసి అది మరిగిన తర్వాత అయితే చేపలు అయితే వేసాను. ఇలా అయితే టేస్ట్ బాగుంటుందని చెప్పింది అనమాట మా అక్క. సో అందుకని నేనైతే ఇలా చేసేసాను. ఇది ఏమైంది అనుకుంటున్నారా, మరిగేటప్పుడు పైనుంచి వచ్చేసింది అనమాట. అంటే గిన్నె చిన్నగా అయిపోయింది. ఇంకా ఆదర్శ్ అయితే చేపలు వద్దన్నాడు. మార్నింగ్ చేసిన కోడిగుడ్డు కూర ఉంటే అది కలిపేసి ఇంకా ఆదర్శకి అయితే పెట్టేశాను. ఇలా మొత్తం నా పనులన్నీ అయ్యేసరికి నైట్ 7:30 8 అయిపోయింది. ఇంకా తర్వాత ఇంకా ఆదర్శకి తినిపించేసి మేము కూడా భోజనం చేసేసి ఇంకైతే పడుకున్నాము. Okay friends.